ఖండించండి పహల్గాం ఉగ్రవాదుల దాడిని. ఖండించండి, ఖండించండి. ఖండించండి పహల్గాం ఉగ్రవాదుల దాడిని. ఖండించండి, ఖండించండి. ఖండించండి పహల్గాం ఉగ్రవాదుల దాడిని. ఖండించండి, ఖండించండి. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. చేయాలి అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి అమిత్ షా వెంటనే. రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి.
లో జరిగినటువంటి ఉగ్రవాదుల ఊచకోత దారుణం సహించరానిది, చాలా తీవ్రమైంది. హనీమూన్కి వెళ్ళినటువంటి కుటుంబాలను, భార్యాభర్తలను, భార్యను వదిలి భర్తలను చంపడం అమానుషం. టెర్రరిస్టులు, తీవ్రవాదులు చేస్తున్నటువంటి ఈ దేశ ఉగ్రవాద వ్యతిరేక గూఢచారి వ్యవస్థ వైఫల్యం వల్ల ఈ యొక్క మరి ఊచకోత, అక్కడ కాల్పులు జరిగినాయి. ఈ గూఢచారి వ్యవస్థ వైఫల్యానికి కారణం ఈరోజు భారతీయ జనతా పార్టీ అధినేత, ఈరోజు ప్రధానంగా నరేంద్ర మోడీ, అమిత్ షా గారు 370 ఆర్టికల్ను రద్దు చేసి శాంతియుత వాతావరణం నెలకొల్పుతామని చెప్పినటువంటి అమిత్ షా ఈరోజు స్వయం ప్రతిపత్తిని కోల్పోవడం ద్వారా ఈరోజు టెర్రరిస్టులు మరియు తీవ్రంగా అయి ఈరోజు ఊచకోత కోసినటువంటి పరిస్థితి కొనసాగింది. పహల్గాంలో జరిగినటువంటి అమరవీరులకు కుటుంబాలను ఆదుకోవాలి. మరి అనేకటువంటి పాకిస్తాన్ ఉగ్రవాదుల పైన ఈ ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.